ప్రభుత్వం నిర్దేశించినట్లుగానే ఈ నెల ఇరవై ఏడు నాటికే నిర్మాణ సంస్థలు సచివాలయ భవనాలను ప్రభుత్వానికి అప్పగిస్తున్నాయని పురపాలక శాఖ మంత్రి నారాయణ స్పష్టం చేశారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి కొన్ని శాఖలు తాత్కాలిక సచివాలయంలో కార్యాలయాలను ప్రారంభిస్తున్నాయని వెల్లడించారు. అన్ని భవనాల్లోనూ అంతర్గత సుందరీకరణ పనులు యుద్ధ ప్రాతిపదికన కొనసాగుతున్నాయని, దశల వారీగా వేర్వేరు శాఖలకు ఆయా భవనాలను అప్పగిస్తామన్నారు. తొలిగా పూర్తవుతున్న ఐదో భవనంలో పంచాయతీరాజ్, ఆరోగ్యం, కార్మిక శాఖ, గృహ నిర్మాణ శాఖలు కార్యకలాపాలను ఈ నెల ఇరవై తొమ్మిది నుంచే ప్రారంభిస్తాయని తెలిపారు. జులై ఇరవై ఒకటి నాటికి మొత్తం అన్ని పనులు పూర్తి చేసి పాలన అంతా తాత్కాలిక సచివాలయం నుంచే కొనసాగిస్తామంటున్న మంత్రి నారాయణతో మా ప్రతినిధి ధనుంజయ్ ముఖాముఖి.
సచివాలయ నిర్మాణం కూడా పూర్తి దాదాపుగా పూర్తిగా వచ్చింది. ప్రస్తుతం ఇక్కడ కార్యదర్శులు అలాగే హెచ్ఓడీల కార్యాలయాలు కూడా ఏర్పాటయ్యేందుకు కూడా పూర్తిగా అంతా సన్నద్ధమైపోయింది. రేపటి నుంచి ఈ ఈ ప్రాంతం ఈ ప్రాంతం నుంచే పరిపాలన సాగించాలని చెప్పి ప్రభుత్వం నిర్దేశించుకున్న మేరకు ప్రస్తుతం పనులు కూడా అదే యుద్ధ ప్రాతిపదికన కొనసాగుతున్నాయి. ప్రస్తుతం వీటన్నిటిపైన మాట్లాడేందుకు మంత్రి నారాయణ మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు పూర్తయ్యాయి? ఇప్పటి ఎప్పటిలోగా ఈ కార్యక్రమాలని, ఈ ఆఫీసులన్నీ పనిచేసి ప్రారంభిస్తాయి?
రాజధానిలో ఈ క్యాపిటల్ సిటీ రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లు మొట్టమొదటి బిల్డింగు ఆరు లక్షల చదరపు అడుగులతో కట్టాలని నిర్ణయించారు. అది కూడా మల్టీపర్పస్ జోన్ ఏరియాలో దాన్ని కట్టాలని నిర్ణయించి ఫిబ్రవరి పదిహేడవ తేదీ ముఖ్యమంత్రి గారి చేతుల మీద శంకుస్థాపన జరగటం, ఇరవై రెండవ తేదీ ఏజెన్సీ అగ్రిమెంట్ కావటం, ఇరవై ఐదవ తేదీ నుంచి వాళ్ళు వర్క్ స్టార్ట్ చేయటం, నిన్న కరెక్ట్గా నూట ఇరవై రోజులైంది. ఈ నూట ఇరవై రోజుల్లో వాళ్ళు ఏదైతే మనకు షెడ్యూల్ ఇచ్చారో ఆ షెడ్యూల్ ప్రకారం చేసుకుంటూ వచ్చారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీకి కొన్ని బిల్డింగ్లు మనకు స్వాధీనం చేస్తా అన్నారు. ఆ నేపథ్యంలోనే బిల్డింగ్ నెంబర్ ఫైవ్ రేపు ఇరవై ఏడవ తేదీ యాక్చువల్గా వాళ్ళు స్వాధీనం చేస్తున్నారు. పనులన్నీ కూడా దాదాపు పూర్తిగా వచ్చినాయి. ఫ్లోరింగ్ పార్ట్ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, పార్టీషన్స్ ఆల్మోస్ట్ వచ్చింది, సీలింగ్ కూడా కవరేజ్ యాక్చువల్గా చేశారు. ఈ విధంగా రేపు ఇరవై ఏడవ తేదీ యాక్చువల్గా గ్రౌండ్ ఫ్లోర్ని మనకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. ఇరవై తొమ్మిదవ తేదీ మన సెక్రటరియట్లో కొన్ని డిపార్ట్మెంట్లు, ఆ డిపార్ట్మెంట్లు ఏంటంటే పంచాయతీరాజు, హెల్త్, లేబరు, హౌసింగ్, ఈ నాలుగు డిపార్ట్మెంట్లు ఈ యొక్క గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాయి. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో ఆర్అండ్బి ఉంటుంది. దీన్ని రేపు ఇరవై ఎనిమిదో తేదీ ఇక్కడ యాక్చువల్గా వాళ్ళు పూజా కార్యక్రమాన్ని చేసుకుని వాళ్ళ యొక్క షిఫ్టింగ్ని వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారు. ఈ విధంగా బిల్డింగ్ నెంబర్ వన్ ఏదైతే మనం టైం బౌండెడ్ పెట్టామో దాని ప్రకారం అయింది. అదేవిధంగా building number one, building number two, building number three, building number four కూడా నిన్న సీఎం గారు చాలా క్లారిటీగా ఆ టైమింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ వర్షాలు రావటం వల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుంది. నిన్న కూడా ఇక్కడ హెవీ రెయిన్ వచ్చింది. గత నెలలో దాదాపు తొమ్మిది రోజులు వర్షాలు రావటం వల్ల వర్క్ ఒక తొమ్మిది రోజులు డిలే అయింది. అయినప్పటికీ ఈ ఏజెన్సీస్ ముందు ఫోర్కాస్ట్లో ఒక ఐదు రోజులు వర్షాన్ని కూడా పెట్టుకున్నారు. అయితే ఈ రాబోయే రోజుల్లో వర్షాలంటూ ఇబ్బంది చేయకుండా ఉంటే అన్ని గ్రౌండ్ ఫ్లోర్లు పదిహేనో తేదీకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. ఫస్ట్ ఫ్లోర్లు అంతా ట్వంటీ ఫస్ట్ హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఆ వర్క్లో కూడా దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇంటర్నల్, ఇప్పుడు ఇంటర్నల్ వర్కే, స్ట్రక్చర్లో వర్క్ అయిపోయింది, కేవలం ఇంటర్నల్ వర్క్ చేస్తున్నారు. ఏ బిల్డింగ్కి ఆ బిల్డింగ్ డిఫరెంట్ ఏజెన్సీస్. ఇప్పుడు ఫస్ట్ బిల్డింగ్ తీసుకుంటే ఫస్ట్ బిల్డింగ్ గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి జిఏడి, ఫస్ట్ ఫ్లోర్ వచ్చి సీఎం గారు ఉంటారు. అదేవిధంగా సెకండ్ బిల్డింగ్ తీసుకుంటే గ్రౌండ్ ఫ్లోర్లో హోము అండ్ మున్సిపల్ డిపార్ట్మెంట్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్కి పోతే ఫైనాన్స్ అండ్ ప్లానింగ్ ఉంటుంది. అదేవిధంగా బిల్డింగ్ నెంబర్ త్రీ తీసుకుంటే గ్రౌండ్ ఫ్లోర్లో డిఫరెంట్ ఎమ్యూనిటీస్, అంటే ఈ ఉద్యోగ సంఘాలకు సంబంధించిన వారికి సంబంధించిన క్యాంటీన్ కానీ, దానికి సంబంధించిన వాళ్ళకి ఫెసిలిటీస్ కానీ, వాళ్ళకి కావాల్సిన హాల్ ఒక హాల్ కానీ, బ్యాంక్ కానీ, పోస్ట్ ఆఫీస్ కానీ, ఇలాంటి ఫెసిలిటీస్.
ఇక్కడ భవనం నెంబర్ ఐదోది దాదాపు పూర్తి కావచ్చింది. ఇక్కడ ఇక్కడ ఏ విభాగాలు మొదటగా పని ప్రారంభిస్తాయి మీరు అనుకున్నటువంటి సమయానికి?
బిల్డింగ్ నెంబర్ ఫైవ్ రేపు ఇరవై ఎనిమిదో తేదీ నుంచి యాక్చువల్గా వాళ్ళు షిఫ్టింగ్ స్టార్ట్ చేసుకొని పరిపాలన సాగిస్తారు. పంచాయతీ రాజ్ ఒకటి, హెల్త్ ఒకటి, లేబర్ డిపార్ట్మెంటు, తర్వాత వచ్చి హౌసింగ్, ఈ నాలుగు గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాయి. అదేవిధంగా ఆరవ తేదీ నుంచి ఫస్ట్ ఫ్లోర్లో ఆర్అండ్బి ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్లో యాక్చువల్గా దీన్ని స్టార్ట్ చేస్తారు.
అంటే ఈ హెచ్ఓడీలకు కానీ లేకపోతే ఇతర కార్యదర్శులు కార్యాలయాలు ఎక్కడ ఉండబోతున్నాయి?
అంటే ఇక్కడ ఇక్కడ వచ్చి యాక్చువల్గా మినిస్టర్స్ వాళ్ళ స్టాఫ్, సెక్రటరీస్ వాళ్ళ స్టాఫ్ ఉంటుంది. అయితే వీళ్ళకి సంబంధించిన హెచ్ఓడీలంతా ఈరోజు గుంటూరు, మంగళగిరి, తాడేపల్లి, విజయవాడలో ఉన్న డిఫరెంట్ ప్రైవేట్ బిల్డింగ్స్ని లేదా డిపార్ట్మెంట్కి సంబంధించిన బిల్డింగ్స్ ఉంటే చూసుకొని యాక్చువల్గా వాటిలో ఆల్రెడీ షిఫ్టింగ్ స్టార్ట్ చేశారు. వాళ్ళది కూడా ఈ నెల ఇరవై ఏడవ తేదీ లోపల పూర్తి చేయమని సీఎం గారు చెప్పడం జరిగింది. ఆ నేపథ్యంలో అన్ని డిపార్ట్మెంట్లు పాజిటివ్గా తీసుకొని షిఫ్టింగ్ స్టార్ట్ చేశారు.
అంటే ముఖ్యమంత్రి గారి కార్యాలయం ఎప్పటి వరకు ఎప్పటి వరకు ఇక్కడికి వస్తుందంటారు?
ముఖ్యమంత్రి గారి కార్యాలయం కూడా ఈ యొక్క ఇరవై ఒకటో తేదీకి ఇక్కడికి షిఫ్ట్ అవుతుంది. ఆ విధంగా యాక్చువల్గా అక్కడ వర్క్ కూడా జరుగుతుంది.
ప్రధానంగా మీరు తొలి నుంచి కూడా దాదాపు నూట ఇరవై ఒక్క రోజుల నుంచి కూడా ఇక్కడే ఉండి మొత్తం ఇక్కడ పర్యవేక్ష పనులు పర్యవేక్షిస్తున్నారు కదా, మీ కార్యాలయం ఎప్పటి నుంచి ఇక్కడ ప్రారంభం కాబోతుంది? సిఆర్డిఏ కూడా ఎక్కడి నుంచి ఉంటుంది?
మున్సిపల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కార్యాలయం యాక్చువల్గా బిల్డింగ్ నెంబర్ టూలో గ్రౌండ్ ఫ్లోరు అది దాదాపు పూర్తయింది. అయితే ఫస్ట్ ఫ్లోర్ వర్క్ జరుగుతుంది. అంటే ఫస్ట్ ఫ్లోర్ వర్క్ పూర్తి కాకుండా గ్రౌండ్ ఫ్లోర్కి షిఫ్ట్ చేస్తే ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే పైన వర్క్ జరగటం వల్ల ఆ సౌండ్స్ అవన్నీ ఉంటాయి. అందుకని పదిహేనో తేదీ యాక్చువల్గా షిఫ్ట్ చేసేటట్టుగా నిర్ణయించడం జరిగింది.
అంటే ఇప్పటికీ సచివాలయ తాత్కాలిక సచివాలయ పనులు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఎప్పటికి రావాలి, ఎక్కడికి రావాలన్న సందిగ్ధత అయితే ఉంది విభాగాల్లో. వారందరికీ కూడా ఇప్పటికే ఇన్ఫర్మేషన్ ఇచ్చారా లేకపోతే ఎట్లా ఉంటుంది పరిస్థితి?
నిన్న యాక్చువల్గా సీఎం గారు ఈ యొక్క మొత్తాన్ని పరిశీలించి ఒక అవగాహన చేసుకుని ఏజెన్సీతో డిస్కస్ చేసి నిన్న నిర్ణయం తీసుకుని యాక్చువల్గా తెలియపరిచారు. అది సిఎస్ గారు యాక్చువల్గా కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి, అంటే ఫిఫ్త్ బిల్డింగ్లో గ్రౌండ్ ఫ్లోర్ ఇరవై ఎనిమిదో తేదీ, ఫిఫ్త్ బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్ ఆరో తేదీ, మిగతా అన్ని బిల్డింగ్లో గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి పదిహేనవ తేదీ, జులై పదిహేనవ తేదీ, ఫస్ట్ ఫ్లోర్లో అంతా ఇరవై ఒకటో తేదీ షిఫ్టింగ్ కావాలని సిఎస్ గారు అన్ని డిపార్ట్మెంట్కి ఇంటిమేషన్ ఇవ్వబోతున్నారు.
అప్పట్లోగా ఈ ఇంటర్నల్ వర్క్ అంతా కూడా పూర్తయ్యే అవకాశం ఉంటుందా? ఎట్లా చేస్తుంది?
ఇంటర్నల్ వర్క్ ఆల్రెడీ ఎలక్ట్రిసిటీ కానీ, ప్లంబర్ కానీ, ఫైర్ ఫైటింగ్ కానీ ఇవన్నీ కూడా ఆల్రెడీ జరుగుతున్నాయి. అన్ని బిల్డింగుల్లో ప్యారలల్గా జరుగుతున్నాయి. అన్ని బిల్డింగులు కూడా ఆ షెడ్యూల్ గ్రౌండ్ ఫ్లోర్స్ పదిహేనవ తేదీ, ఫస్ట్ ఫ్లోర్ ఇరవై ఒకటో తేదీ పూర్తి అవడం జరుగుతుంది.
అంటే ఇప్పటివరకు మీరు మీరు నిర్దేశించుకున్న షెడ్యూల్ ప్రకారం కొంత ఆలస్యమైన మాట వాస్తవమేనా, లేకపోతే ఎలా ఉంటుంది పరిస్థితి?
అంటే మన షెడ్యూల్ అనుకున్నదంటే ఇరవై ఏడవ తేదీకి మ్యాక్సిమం అయిపోవాలనుకున్నాం. ఇరవై ఏడవ తేదీకి అనుకున్నట్టు ఐదో బిల్డింగ్ యాక్చువల్గా గ్రౌండ్ ఫ్లోర్ అయిపోయింది, ఫస్ట్ ఫ్లోర్ కూడా దాదాపు అయిపోయింది. అయితే దాన్ని సిక్స్త్ అంటే మనకు ముహూర్తాలు, మనం మంచి ముహూర్తాలు చూసుకుంటాం కాబట్టి ఫస్ట్ ఫ్లోర్ కూడా యాక్చువల్గా ఇరవై తొమ్మిదికి దాదాపు అయిపోయింది. అయితే కొన్ని చిన్న టచ్అప్స్కి వాళ్ళు ఒకటో తేదీ ఇస్తామన్నారు. ఒకటో తేదీ తర్వాత మంచి రోజు చూస్తే ఆరో తేదీ ఉంది కాబట్టి దాన్ని ఆరో తేదీ చేయడం జరిగింది. అదేవిధంగా మిగతా బిల్డింగ్లు కూడా మంచి ముహూర్తాలు చూసుకుంటే పదిహేనో తేదీ ఇరవై ఒకటో తేదీ ఉన్నాయి కాబట్టి గ్రౌండ్ ఫ్లోర్లన్నీ పదిహేనో తేదీ, ఫస్ట్ ఫ్లోర్లో అంతా ఇరవై ఒకటో తేదీ తేదీకి నిర్ణయించడం జరిగింది.
ఇక్కడికి వచ్చే అంటే తొలిగా మీరు నిర్దేశించిన గడువు ప్రకారం వచ్చే విభాగాలకు సంబంధించినటువంటి ఉద్యోగులు రావడానికి ఎలాంటి ఏర్పాట్లు చేశారు మీరు?
అంటే ఉద్యోగులు రావడానికి యాక్చువల్గా జిఏడి మొత్తం చూస్తుందండి. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఒక ప్రొసీజర్ ఏదో ఉందంట. అంటే నాకు నిన్నే కనుక్కున్నాను. ఎప్పుడైనా ఒక దగ్గర నుంచి ఇంకో దానికి ట్రాన్సిట్ అంటే వన్ వీక్ ట్రాన్సిట్ పీరియడ్. ఎందుకంటే వాళ్ళు ఫైల్స్ తెచ్చుకోవాలా, వాళ్ళ కంప్యూటర్లు తెచ్చుకోవాలా, వాళ్ళ డేటా అంతా తెచ్చుకోవాలా. రేపు ఇరవై తొమ్మిదో హ్యాండ్ ఓవర్ చేస్తే వన్ వీక్ అంటే బహుశా ఆరో తేదీకి పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ అందరూ ఇక్కడికి వస్తారు జిఏడి వాళ్ళకున్న టర వాళ్ళకున్న నామ్స్ ప్రకారం. అందువల్ల అన్నీ సవ్యంగా జరుగుతున్నాయి.
అంటే ఉద్యోగుల రవాణా అంటే రైలు కూడా ఏర్పాటు చేశారు హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావడానికి. ఆ రైలు ఇక్కడికి రావడం, అలాగే అమరావతికి చేరుకోవడం, అలాగే వివిధ కార్యాలయాలకు చేరుకోవడం, ఈ విధంగా రవాణా ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఖచ్చితంగా ఏదైతే రైలు ఉందో ఆ రైలుకి నుంచి యాక్చువల్గా ఇక్కడ రావటానికి పోవటానికి ఆర్టీసీ వాళ్ళతో మాట్లాడి ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళందరూ ఒక రైలు ఏమని కోరారు. వాళ్ళు అనుకున్న కోరిక మేరకే సీఎం గారు యాక్చువల్గా సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి ఈరోజు ఏర్పాటు చేశారు. అదేవిధంగా రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడికి రావడానికి కూడా నంబర్ ఆఫ్ బస్సెస్ తిరిగేటట్టుగా ఉద్యోగస్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది.
మహిళా ఉద్యోగులకు ప్రత్యేకంగా మీరు వసతి కల్పిస్తామని చెప్పి హామీ ఇచ్చింది ప్రభుత్వం, ఈ మేరకు ఎక్కడికి చేపిస్తుంది?
ముఖ్యమంత్రి గారిని యాక్చువల్గా మహిళా ఉద్యోగస్తులు కలవటం, దానికి ముఖ్యమంత్రి గారు ఒప్పుకోవడం జరిగింది. దాని ఏర్పాట్ల గురించి యాక్చువల్గా కలెక్టర్లకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. వాళ్ళు ఆ వర్క్ను చూస్తున్నారు. కలెక్టరు సిఎస్ గారు యాక్చువల్గా పరిశీలి చేస్తున్నారు. అది వీలైనంత తొందరలో వాళ్ళది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఓకే.
ఇది మొత్తానికి తాత్కాలిక సచివాలయంలో ఒక్కొక్కటిగా కార్యక్రమాలను కూడా పూర్తవుతున్నాయి. మొత్తం అన్ని నిర్మాణాలు కూడా పూర్తయిన నేపథ్యంలో ఉద్యోగులను తరలించడం పెద్ద విశేషం కాదని చెప్పి ఇక్కడ ప్రభుత్వం చెబుతుంది. మొత్తం మీద కొన్ని మరో రెండు మూడు రోజుల్లోనే ఇక్కడ కార్యాలయాలు, కార్యకలాపాలు కూడా ప్రారంభమయ్యే అవకాశం ఉంది. కెమెరా పర్సన్ నాగరాజుతో కలిసి ధనుంజయ్, ETV న్యూస్, అమరావతి.